హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఆ సంచలన నిర్ణయం ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా నాది వచ్చిన రిక్వెస్ట్, చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోని అయితే చూస్తున్నారు. సో దయచేసి ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రధానమంత్రి గరీబ్ అన్న యోజన అనే స్కీమ్లో భాగంగా ప్రతి మనిషికి ఐదు కేజీల బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుంది మోడీ ప్రభుత్వం. దీనిలో భాగంగానే ప్రతి మనిషికి కూడా ఆహారం అనేది అందాలని, ఆకలితో ఎవరు ఉండకూడదని, అంటే పేదవారు కూడా ఎవరు ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. చాలామంది మేము రేషన్ బియ్యం తినలేకపోతున్నాం అని చెప్పేసి ఫ్రీగా వస్తున్న ఈ యొక్క రేషన్ బియ్యాన్ని కేజీ ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి ఇలా అయితే అమ్మేస్తున్నారు. ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అనేది అమ్ముకుంటూ గవర్నమెంట్ వాళ్ళకు దొరికితే మాత్రం మీరు తప్పకుండా వాళ్ళకి పెనాల్టీ అనేది కట్టాలి. ఎందుకంటే రేషన్ బియ్యాన్ని దొంగతనంగా అమ్ముతున్నందుకు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క రేషన్ బియ్యాన్ని వేరే వాళ్లకు అమ్మకూడదని, స్వయంగా ఎవరైతే అర్హులున్నారో వాళ్ళు మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యాన్ని వేరే వాళ్ళకి అమ్ముతున్నారో వీరైతే జాగ్రత్త. మరి మరి మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అనేది తింటున్నారు, అలానే ఎంతమంది ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అనేది వేరే వాళ్ళకి అమ్ముకుంటున్నారు అని చెప్పేసి కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో నేను తెలుసుకుంటాను. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.